తతః సకలనాళికా వివరమార్గగో మార్గయన్ ప్రయస్య శతవత్సరం కిమపి నైవ సందృష్టవాన్. నివృత్య కమలోదరే సుఖనిషణ్ణ ఏకాగ్రధీః సమాధిబలమాదధే భవదనుగ్రహైకాగ్రహీ.
ఈ విధంగా ఆయన ఆ విచారాన్ని, దాని స్వామివారి కోసం అన్వేషణని ప్రా ప్రారంభించి దాన్ని సాధన చేస్తూ ఉన్నారు. ఇంకా ఎటువంటి మార్గం చేశారయ్యా, ఇంకా ఎటువంటి ప్రయత్నం చేశారు అంటే, ఆ కమలంలో మనకు ఆ పుప్పుడి నాళాలు ఉంటాయి, కేసరాలు అంటారు మనం. ఆ కేసరాలు ఆ నాళాల ద్వారా అందులో ప్రవేశించారట. ఒక్క నాళం ఉంటుందా? తామర పువ్వుకు తూడు అంటే కాడ మాత్రం ఒకటే ఉంటుంది. అందులో ఆ కేసరాలు ఒక నాలుగైదు కేసరాల వరకు అలా ఉంటూ ఉంటాయి ఒక్కొక్క పుష్పంలో. ఈయన సూక్ష్మ రూపంతో ఒక్కొక్క నాళం ద్వారం ద్వారా లోపలికి వెళ్ళి అక్కడ అన్ని చోట్ల వెతికారట. అంటే ఇంత అన్వేషణ ఎక్కడ జరుగుతోంది? ఇవంతా కూడా బహిరంగంగా జరుగుతోంది. మనకి లలితా సహస్రనామం జరిగే చదివేటప్పుడు మనం ఏం తెలుసుకున్నాం? అమ్మవారు అంతర్ముఖ ఆరాధనకే సాధ్యపడతారు కానీ బహిర్ముఖానికి ఆమె సాధన సాధ్యపడదు అని మనం తెలుసుకున్నాం కదా. ఇక్కడ కూడా ఈ బహిర్ముఖంగా ఆ బయట ఉండేటువంటి కమలము, కమలంలో ఉన్న ఆ నాడము, ఆ నా అంటే ఆ కాడ, ఆ తర్వాత అందులో ఉండేటువంటి ఆ కేసర నాళాలు, వీటిల్లో అంతటా కూడా ఆయన అన్వేషిస్తున్నారు. దేనికి దీనికి మూలం ఏమిటి అని. అంటే మనం ఈ బయట చేసే బహిరంగమైనటువంటి ఈ సమస్త ప్రయత్నాల ద్వారా కూడా దీనికి ఆధారభూతమైనటువంటి ఆ పరమాత్మని తెలుసుకోలేము. అయితే ఏమిటి మార్గము అంటే ఇంకా ఈ ప్రయత్నాలు ఏవీ జరగలేదు, అన్నీ వ్యర్థమైపోయిన తర్వాత అప్పటికీ కూడా ఆయన శ్రద్ధను వదిలిపెట్టలేదు. ఆ ఎప్పటికైనా దీనికి ఎవరు ఆధారం, ఆ పర ఆ అనుగ్రహం స్వరూపుడు ఎవరు అది తెలుసుకోవాలని చెప్పి ఆ కమలపు దుద్దు ఉంటుంది కదా, ఆ పీఠిక లాంటి భాగం మధ్య భాగంలో అక్కడ కూర్చొని ఏకాగ్రమైనటువంటి చిత్తంతో అప్పుడు ఆయన సాధన ప్రారంభిస్తున్నారు. ఇంతకు ఇంత ప్రయత్నము దేనికి? ఈ బహిరంగ ఈ బహిప్రపంచంలో ఏదైనా చేయవచ్చు కదా, దీనికోసం ఆయన ప్రయత్నించడం లేదు. దీనికి ఆధారం ఏంటి, దీనికి మూలం ఏమిటి, దేని వలన ఇది వచ్చింది అని దీనికి మూల స్వరూపుడమైనటువంటి ఆ పరమేశ్వరుణ్ణి, ఆ పరమేశ్వరుని యొక్క అనుగ్రహాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు.